నేను మీ విజయలక్ష్మి. ఈరోజైతే మనం అల్లం చట్నీ బ్రేక్ఫాస్ట్లోకి, పెసరట్లలో కానీ దేంట్లో తిన్నా కూడా ఈ చాలా బాగుంటుందండి ఈ చట్నీ. అల్లం చట్నీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, మన బ్రేక్ఫాస్ట్లోకి ఈజీగా ప్రిపేర్ చేసుకునే పద్ధతి ఇదిగోండి. ఇప్పుడు మనం చేసుకున్న చట్నీ ఒక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల రోజుల వరకు కూడా బాగుంటుందండి, టేస్ట్ చేంజ్ అవ్వకుండా. ఇట్లయితే మీరు చేసుకొని బ్రేక్ఫాస్ట్లోకి పెసరట్లోకి అయితే చాలా సూపర్గా ఉంటుందండి. నేను ఏ విధంగా చేశానో ఒక్కసారి చూడండి. తక్కువ మొత్తంలో అయితే నేను చేశాను, బ్రేక్ఫాస్ట్లోకి సరిపడా చేశాను. మీరు కూడా ఈ విధంగా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక నెల రోజుల వరకైనా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను అల్లం చట్నీ అని. నేనైతే పెసరట్లోకి అయితే ఈ బ్రేక్ఫాస్ట్లోకి ఇది ప్రిపేర్ చేస్తున్నానండి. అల్లం చట్నీ చాలా బాగుంటుంది. దానికోసం అయితే ఒక కళాయి తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని అల్లం ఒక 100 గ్రాముల వరకు అల్లం తీసుకున్నానండి. 100 గ్రాముల అల్లం తీసుకొని సన్న ముక్కలుగా కోసి వేయిస్తున్నాను. వేగిన తర్వాత ఒక వెల్లుల్లిపాయ కూడా వేసి వేయించండి. తీసేసి పక్కన పెట్టుకోండి. దాన్ని పక్కన పెట్టుకొని కళాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసి దాంట్లో 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ మినపప్పు వేసి వేయించుకోండి. చాలా బాగుంటుందండి ఈ చట్నీ. మీరు ఒక్కసారి ఈ విధంగా నేను ఎలా చేశానో నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చూసి అదే విధంగా అయితే మీరు తయారు చేసుకోండి. ఇప్పుడు నేను ఏం చెప్తున్నాను అనేది మీరు వినండి, లాస్ట్ వరకు వింటే మీకు అసలు అద్భుతమైన అల్లం చట్నీ అయితే మీకు ప్రిపేర్ చేసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్లోకి. ధనియాలు కూడా ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోండి. మెంతులు కూడా కొంచెం పావు స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. ఇదిగోండి ఇట్లా మనం వేగిన తర్వాత వాటిని కూడా తీసి పక్కన పెట్టుకోండి. వేగిన తర్వాత ఇదిగోండి ఎండుమిరపకాయలు చూసారు కదా, ఒక 20 వరకు ఉంటాయండి ఇవి. 20 ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను నేను. తీసుకొని దాన్ని కూడా అయితే మాడకుండా వేయిస్తున్నానండి. ఇది పెసరట్లో తిన్నారంటే వదిలిపెట్టకుండా పెసరట్లు అర డజన్ పెసరట్లు అయితే మీరు తినేస్తారండి, అంత బాగుంటుంది. ఇలా వేయించుకోండి మీరు. నేను మెంతులు ధనియాలు వేయటం మర్చిపోయానండి, అందువల్ల ఈ ఎండుమిరపకాయలు వేసి మీకు నేను చూపిస్తున్నాను. ఒక పావు స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకొని ఇలా వేయించుకోండి. ఇదిగోండి మెంతులు అవి ఎండుమిరపకాయలు తీసేసాను. ఇప్పుడు మెంతులను కూడా కొంచెం బ్రౌన్ కలర్ వరకు వేయించుకుంటే బాగుంటుందండి. మంచి టేస్ట్ అయితే ఉంటుందండి ఈ చట్నీ. మీరు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి.
ఇప్పుడు మనం తాలింపు పెట్టుకొని తాలింపునైతే పక్కన పెట్టుకుందామండి. తర్వాత మనం మిక్సీ పెట్టుకుందాం. అవి 5 ఎండుమిరపకాయలు, కొంచెం ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు. ఇది తాలింపు అండి, చట్నీలోకి తాలింపు. జీరా ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను. ఆవాలు చిట్టపట అనే వరకు కూడా వేయించుకోండి. చట్నీలోకి మనం ఏమేస్తామండి, ఎప్పుడు కంపల్సరీ వేసేది ఇంగువ. ఇంగువ లేనిదే చట్నీ లేదు కాబట్టి ఇంగువ కొంచెం వేసుకోండి. ఒక పావు స్పూన్ వరకు వేసుకోండి ఇంగువ, ఏం పర్వాలేదు, బాగుంటుంది, మంచి టేస్ట్గా అయితే ఉంటుంది చట్నీ. ఇది మీరు అన్నంలో కూడా తినొచ్చండి, కానీ పెసరట్లో తినండి, అద్భుతంగా ఉంటాయి పెసరట్లు. దేంట్లో అయినా ఇడ్లీ ఆర్ దోశ దేంట్లో అయినా కూడా అల్లం చట్నీ తినొచ్చండి, రైస్లో కూడా తినొచ్చు. ఇట్లా అయితే మీరు వేయించుకోండి. పప్పులు కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోండి. వేయించుకొని ఈ తాలింపునైతే పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు మనం మిక్సీ అయితే పట్టుకుందాం. ఇదిగోండి, జార్లో మనం ఎండుమిరపకాయలు, మనం వేయించుకున్న ధనియాలు అవన్నీ వేసేసాము. వెల్లుల్లిపాయలు మనం వేయించి పెట్టుకున్నవన్నీ దీంట్లో షిఫ్ట్ చేసామండి. ఇదిగోండి, ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. సరిపోతే ఇంకా వేసుకుంటానండి. సాల్ట్ అనేది మీ ఇష్టం, మీరు ఎంత తింటే అంత సాల్ట్ అయితే వేసుకోండి. ఈ విధంగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకొని మీరు ఒకసారి మిక్సీ పట్టండి దీన్ని. కొంచెం పప్పులు అయ్యి నలిగే వరకు కూడా మిక్సీ అయితే పట్టుకోండి. ఇదిగోండి, పప్పులు అయితే మనకి నలిగిపోయినాయి కదా, బాగా నలిగిపోయినాయి పప్పులు. ఇప్పుడు మనం చింతపండు ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోండి. దాన్ని నానబెట్టి కొంచెం ఇట్లా మెత్తగా పిసికి వేయండి. ఈ కప్పుతో ఒక కప్పు బెల్లం వేసానండి. కొంచెం వాటర్ యాడ్ చేస్తాను. ఇప్పుడు మళ్ళీ మిక్స్ పట్టుకుంటాను. చూసారు కదా, వాటర్ యాడ్ చేస్తున్నాను. మళ్ళీ మిక్సీ మెత్తగా పట్టుకొని, ఎప్పుడు కూడా అల్లం చట్నీ మెత్తగా ఉంటుందండి, పప్పులు అయితే కనపడవు. మెత్తగా పట్టుకోండి. పట్టుకొని ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకోండి. ఇదిగోండి, బౌల్లోకి వేసేసుకోండి మనం గ్రైండ్ చేసుకున్న చట్నీ. ఇప్పుడు మనం తాలింపు వేయించి పక్కన పెట్టుకున్నామండి, దాన్ని యాడ్ చేసుకుందాం దీంట్లో.
ఇదిగోండి తాలింపు. దీంట్లో కరివేపాకు కూడా వేసామండి. సన్న ముక్కలుగా కోసి కరివేపాకు వేసాను. స్మెల్ వస్తుందండి, అదిరిపోయే స్మెల్ ఉంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరైతే ఒక్కసారి ట్రై చేయండి, మీకు బ్రేక్ఫాస్ట్లోకి అయితే చాలా బాగుంటుంది.